ఫ్రెండ్స్ అందరు గుడ్ మార్నింగ్. మొదటిసారిగా ఛానల్ చూసారు తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయండి. కొన్ని ఉదాంతాలు కావాలని సృష్టిస్తున్నాడు సూరన్న. ఎందుకని డిఎస్సి విద్యార్థుల గురించి నువ్వు మాట్లాడట్లేదు, ఇదో క్వశ్చన్ మార్క్. ఎందుకు నువ్వేమన్నా రేవంత్ రెడ్డికి అమ్ముడు పోయినావా అనే క్వశ్చన్ మార్క్. సూరన్న, డిఎస్సి ఉద్యోగుల దీక్షలు, ర్యాలీలు, రాస్తారోకలు నీకు కనిపించట్లేదా క్వశ్చన్ మార్క్. బరాబర్ కనిపిస్తున్నాయి. డిఎస్సి విద్యార్థుల కోసం, నిరుద్యోగుల కోసం నేను మాట్లాడతాను. కానీ ఎందుకు సూరన్న కాచిగూడ హాస్టల్ గురించి నువ్వు పదే పదే వీడియోలు మాట్లాడుతున్నావు? కాచిగూడ హాస్టల్ గురించి ఎందుకు వీడియోలు అప్లోడ్ చేస్తున్నావు? ఇప్పుడు అసలు బర్నింగ్ ఇష్యూస్ అది కాదు కదా. అసలు బర్నింగ్ ఇష్యూస్ తెలంగాణ నడుస్తుంది అది కాదు కదా. ఎందుకని కాచిగూడ హాస్టల్ రీఓపెన్ గురించి మాట్లాడుతున్నావు అని కొందరు నన్ను అంటున్నారు. దానికి సమాధానం చెప్తా. కానీ సమాధానం చెప్పే ముందు అసలు డిఎస్సికి పోస్టులు పెంచాలా వద్దా, అసలు నిరుద్యోగుల సమస్య ఏంటి, రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయబోతుంది అనేది చెప్తాను. దయచేసి పూర్తి వినండి. ఇది మార్నింగ్ న్యూస్. ఆల్రెడీ నేను మార్నింగ్ న్యూస్ వెళ్ళబోయే ముందు ఆల్మోస్ట్ ఇక్కడ దిశ పేపర్, ఈనాడు పేపర్, ఆదాబ్ హైదరాబాద్ ఈ వార్తలు చదివే ముందు తప్పకుండా డిఎస్సి గురించి, నిరుద్యోగుల గురించి గనిషాలుగా మాట్లాడాలి. మాట్లాడకపోతే నేను పుట్టి ప్రయోజనం లేదు. ఈరోజు మాట్లాడతా బరాబర్. ఒకసారి బాగా గమనించండి మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ఏటా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. ఏటా రెండు లక్షల ఉద్యోగం ప్రకటిస్తామని చెప్పారు. అర్థం డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, July ఏడు నెలలు అయింది. ఓకేనా, ఏడు నెలలు అయింది. కానీ కాంగ్రెస్ పార్టీ పేపర్లలో చెప్పే ప్రకటనలు, ప్రెస్ మీట్లు ఇచ్చే విధానాలు ఎట్లుంటాయంటే త్వరలో రేషన్ కార్డులు, త్వరలో డబల్ బెడ్రూమ్లు, త్వరలో భూ ప్రక్షాళన, త్వరలో ధరణి స్థానంలో వేరే వెబ్సైట్, త్వరలో కొత్త రేషన్ కార్డులు, త్వరలో అన్ని చేస్తాం, త్వరలో పింఛన్ పెంపను. అంటే త్వరలో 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 ఈ మాట విని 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 విసుగుపోయింది జనాలకి. బ్యాక్గ్రౌండ్ కలర్ చేంజ్ చేస్తా, కొంచెం మంచిగా కనిపించాలి. ఓకే, ఏమంటుంది? త్వరలో త్వరలో త్వరలో. భట్టి విక్రమార్క త్వరలో అంటాడు, పొంగులేటి శ్రీనివాస్ త్వరలో అంటాడు, దామోదర్ నరసింహ త్వరలో అంటాడు, కేసీఆర్ కేసీఆర్ త్వరలో అన్నాడు, ఇప్పుడు రేవంత్ రెడ్డి త్వరలో అంటాడు. త్వరలో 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 నిరుద్యోగ భృతి ఏమైంది? త్వరలో రాలే. ఐదు పది సంవత్సరాలు కలిసిందే నిరుద్యోగ భృతి రాలే. త్వరలో పింఛన్ల పెంపు రేవంత్ రెడ్డి రాలే. అంటే త్వరలో త్వరలో అనే మాట విని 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 ప్రజలకు చెవులకెళ్ళి రక్తం కారుతుంది. మిత్రులారా, డిఎస్సి ఉద్యోగాలు నేను డిమాండ్ చేస్తున్నా, దమ్ముంటే మీరు షేర్ చేసుకోండి. డిఎస్సి ఉద్యోగాలు దాదాపు యాభై వేలు యాభై వేలు ఏక యాభై వేలు ఒకటేసారి ఇవ్వాలి. యాభై వేలు ఇవ్వాలి, బరాబర్ చెప్తున్నా. ఇది నా డిమాండ్. దమ్ముంటే ఈ స్టేట్మెంట్ ఎవరైనా ఇవ్వమని చెప్పండి. మొన్న గెలిచిందిగా తీన్మార్ మల్లన్న, ఎవరి కోసం గెలిచిండు?
నిరుద్యోగుల కోసం కొట్లాడతా, నిరుద్యోగులు నిరుద్యోగుల కోసం నా గళం విప్పుతా, నిరుద్యోగుల కోసం నేను ప్రాణమైన ఇస్తా, నా ఆస్తులు ప్రభుత్వానికి రాసిచ్చిన నిరుద్యోగులారా మీ సమస్య ఉంటే నా స్టూడియోకి రండి అని చెప్పిండు. ఇప్పుడు నేను ఇదే ఛాలెంజ్ చేస్తున్నా, నిరుద్యోగులు నా స్టూడియోకి రండి, నేను మీకు తప్పకుండా మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తా, మీ సమస్యలు నేను ప్రజల దృష్టికి తీసుకెళ్తా. ఏమైంది మల్లన్న మరి ఎమ్మెల్సీ ఎమ్మెల్సీగా గెలిచేమన్నా పోరాటం చేస్తాడా? అప్పుడే చెప్పా, ఎమ్మెల్సీగా కరెక్ట్ అయిన అభ్యర్థులు ఎవరైనా ఉన్నారంటే ఐదుగురు రాఘవేంద్ర, ఆ రాఘవేంద్ర కోటేమని చెప్పిన, ఎవరు వేయలే. ఇప్పుడు తీన్మార్ మల్లన్నని గెలిపించారు. ఎవరు గెలిపించారు? విద్యావేత్తలు. ఎవరు? ఓటుకు నోటు రెండు వేలు వెయ్యి రూపాయలు తీసుకొని తీన్మార్ మల్లన్న గెలిపించాడు. మరి ఆయన ప్రశ్నిస్తాను ఇప్పుడు ఈ నిరుద్యోగుల సమస్య ఆయన పట్టదా? డిఎస్సి గురించి ఏమైనా మాట్లాడుతారా? మాట్లాడతారా? మాట్లాడు. ఎందుకు మాట్లాడు? పార్టీ గొంతు ఆయన, ప్రజల గొంతు కాదు. ఎగువ సభల్లో మనం పంపించేది ఎవరిని, ఎమ్మెల్సీ మనం గెలిపించేది ఎవరిని? పార్టీ గొంతుకలు కాదు, అవి ప్రశ్నించే గొంతులు గెలిపించండి. ఏదో Congress party, B J P party, B R S M L A M P ఎలక్షన్లో పార్టీ గుర్తుంచో ఓటేస్తారు, ఓటేయండి బరాబరే. కానీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పార్టీ గుర్తుండదు, సీరియల్ నెంబర్స్ ఉంటాయి. ప్రశ్నించే గొంతుల్ని గెలిపించండి అంటే మీరు మళ్ళీ పార్టీ గొంతును గెలిపిస్తే పార్టీకి భయం చేయకుండా ప్రజలకు భయం చేస్తారా? సారీ, ప్రజలకు న్యాయం చేస్తారా? చేయరు కదా. అందుకని గెలిపించేటప్పుడు, ఓటు వేసేటప్పుడు విద్యావేత్తలు విద్యావేత్తలు కావచ్చు, ఈ డిఎస్సి కోసం చదువుకున్న డిఎస్సి టీ మన ఎవరు దేనికరులు వారు టీచర్లు, అలాంటి టీచర్లు దేనికి ఓటేశారు? సిగ్గు సిగ్గుతో ఆలోచించాను కొంచెం. సో ఆ విషయం కాదు ఇప్పుడు, కానీ మల్లన్న స్పందించాలని డిమాండ్ చేస్తున్నాను. ఆయన స్పందించడు, పార్టీ కింద భజన, పార్టీ కింద జోకుతున్నాడు కాబట్టి స్పందించడు ఆయన. ఆ విషయం పక్కన పెడదాం. ఇప్పుడు నేను యాభై వేల పోస్టులు డిఎస్సికి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నా. కాంగ్రెస్ పార్టీ అధికారం రాకముందు ర్యాలీల్లో ర్యాలీలో కావచ్చు, సభల్లో కావచ్చు, రాహుల్ గాంధీని పిలిచి, ప్రియాంక గాంధీని పిలిచి డిఎస్సి డిఎస్సి కోసమే కాకుండా ఏమన్నారండి, రెండు లక్షల ఉద్యోగాలు ఏకకాలంలో మేము ఇస్తామని చెప్పారు. జనవరి జనవరి ఫిబ్రవరి డిసెంబర్ నుంచి మొదలు పెడతా, డిసెంబర్ జనవరి ఫిబ్రవరి March April May June July, ఎనిమిది నెలల దగ్గర దగ్గర వస్తుంది. ఎనిమిది నెలల్లో ఎందరికి జాబ్ ఇచ్చాం? సూటి వేసి ఎందరికి జాబ్ ఇచ్చాం? కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన కేసీఆర్ గారు నోటిఫికేషన్ ఇచ్చాడు, కేసీఆర్ హయాంలో ఎగ్జామ్ రాశారు కొందరు, వాళ్లకు మన నర్సింగ్ విద్యార్థులు జిఎన్ఎం వాళ్లకు అక్కడ ఎల్బీ స్టేడియంలో ఘనంగా సన్మానించి నేనే జాబ్ ఇచ్చానని చెప్పుకుంటావు. నువ్వు జాబ్ ఇచ్చినావు అది. నేను కేసీఆర్ని పోగొట్టలే. కేసీఆర్ హయాంలో అభ్యర్థులు పాస్ అయ్యారు, వాళ్ళకైనా పత్రం ఇచ్చిండు, అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చిండు ఆయన. దానికి రేవంత్ రెడ్డి సర్కార్లో ముప్పై వేలు ఉద్యోగాలు ఆర్డర్ వచ్చినట్ట. ముప్పై వేలు కాదు, మూడు వేలు ఉద్యోగాలు కూడా ఇవ్వరు రేవంత్ రెడ్డి. మూడు వేలు ఉద్యోగాలు కూడా ఇవ్వలే. మళ్ళా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతారు. నేనేమంటున్నా అర్థమవుతుందా మీకు మిత్రులారా? డిఎస్ ఏటా రెండు లక్షల ఉద్యోగాలు ఏమైతే చెప్పిందో దాంట్లో దమ్ముంటే డిఎస్సికి యాభై వేలు ఇవ్వండి, మెగా డిఎస్సి పెట్టండి, మెగా డిఎస్సి పెట్టండి, యాభై వేలు పెడతారా?
ఇంకా విద్యార్థులు సూరన్న ఏదో అమ్ముడు పోయిండు, సూరన్నకు మాట్లాడరాదు, సూరన్న డిఎస్సి గురించి ప్రశ్నించాడు, బరాబర్ ప్రశ్న. ఇప్పుడు ఎవరైనా ప్రశ్నించే గొంతుని నోరు ఎందుకు అని చెప్పండి. ఇలాగే స్క్రీన్లు కొనుక్కొని ప్రతిరోజు ప్రశ్నిస్తారు. వాళ్ళు ఎలాంటి వాళ్ళు మనసులో తెలియదా మీకు? సూరన్న ఏదైనా పార్టీ భయం చేస్తాడా చెప్పాలి, వాళ్ళ పేరు నాకు తెలియదా? పొద్దున లేస్తే మారి నువ్వు చెప్తారు, ఉస్మానియా విద్యార్థుల దగ్గర మాట్లాడతారు, ఎవరు తెలియదా? ఒకరేమో బీజేపీ పార్టీ భయం చేస్తాడు, అతన్ని బీజేపీ పార్టీ పంపిస్తేనే ప్రజల కొరకు వస్తాడు, నటిస్తాడు. ఇంకొకరేమో బీఆర్ఎస్ గురించి మాట్లాడతారు, ఇద్దరు ముగ్గురు బీఆర్ఎస్ గురించి మాట్లాడతారు, కొందరేమో కాంగ్రెస్ భయం చేస్తూ మాట్లాడతారు. వాళ్ళు విద్యార్థులు సపోర్ట్ చేస్తారు. ఇదా వాళ్ళ వెనుక B J P party, Congress party, B R S party హస్తం ఉంటుంది. సూరన్న ఒక్కడు మాత్రమే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న విద్యార్థుల కోసం ప్రశ్నిస్తాను బరాబర్. కాచిగూడ హాస్టల్ ఇప్పుడు ఇంకో విషయం నేను మాట్లాడతాను, బరాబర్ జాగ్రత్త వినండి. ఇంకా ఈ ఇది కంటిన్యూ చేస్తా. కాచిగూడ హాస్టల్ తెలుసా? కాచిగూడ హాస్టల్లో ఒకప్పుడు రాష్ట్రంలోనే అతిపెద్ద హాస్టల్. హైదరాబాద్లో గ్రూప్ వన్ కొరకు, గ్రూప్ టూ కొరకు, డిఎస్సి కొరకు కావచ్చు, ఉద్యోగాల కొరకు కావచ్చు, ప్రిపేర్ అయ్యే గ్రామీణ పేద ప్రజలకు కాచిగూడ హాస్టల్ అండగా నిలిచింది. దాదాపు వందల మందికి, వేల మందిని. నేను కాచిగూడ హాస్టల్కి సంబంధించిన పూర్వ విద్యార్థులను కలిశాను ఒక సెమినార్లో. వాళ్ళు చెప్తున్న మాటలు స్టన్ అయ్యాను. ఒక సీఎం, ఒక పిఎం, గవర్నర్, రాష్ట్రపతి తప్ప కాచిగూడ హాస్టల్లో చదివిన ప్రతి ఒక్కరు కూడా ఐఏఎస్, ఐపీఎస్ హోదాలు ఉన్నారండి. అలాంటి వారి డిమాండ్ ఏంటంటే ఇప్పుడు కాచిగూడ హాస్టల్ని తెరవండి. వాస్తవానికి వాళ్ళు పోరాటం చేస్తే వాళ్ళ డబ్బులు బొక్క తప్ప జరిగే లాభం లేదు. కానీ వాళ్ళు ఎందుకు పోరాటం చేస్తారు కాచిగూడ హాస్టల్ని తెరవాలని? దానికోసం నేను సపోర్ట్ చేయడానికి వెళ్ళానండి. కాచిగూడ హాస్టల్ ఓపెన్ అయితే ఏమవుతుంది? విద్యావేత్తలకు తెలుసు, వైద్యవేత్తలకు తెలుసు, ఐఏఎస్ తెలుసు, ఐపీఎస్లకు తెలుసు. అక్కడ చదువుకున్న మేధావులు ఒక వంద మంది కలిసి మీటింగ్ అరేంజ్ చేస్తే సూరన్న నన్ను నన్ను రమ్మంటే నేను వెళ్ళి వాళ్ళ వీడియోలు వైరల్ చేయడం జరుగుతుంది. ఎందుకు చేయడం జరుగుతుంది? లాజిక్ ఆలోచించండి. ప్రతి ప్రతి సంవత్సరం వందల మందికి కాచిగూడ హాస్టల్ అనేది అండగా నిలిచింది. కానీ ఆ కాచిగూడ హాస్టల్ క్లోజ్ అయిపోయింది, మొత్తం క్లోజ్ అయిపోయింది. అక్కడ చదువుకునే వారు లేరు. దానికి సంబంధించిన వారు ఎందుకు క్లోజ్ అయింది అనేది కూడా నేను త్వరలో చర్చిస్తాను. అది కాదు ఇప్పుడు సబ్జెక్ట్ మ్యాటర్. కానీ కాచిగూడ హాస్టల్లో కనుక ఇప్పుడు డిఎస్సి కోసం ఏవైతే గ్రూప్ టూ కొరకు, గ్రూప్ వన్ కొరకు కావచ్చు, డిఎస్సి కొరకు కావచ్చు, ఇంకా ప్రభుత్వ ఉద్యోగాల కొరకు కావచ్చు, ఎవరైతే ప్రిపేర్ అవుతారో వాళ్ళందరూ కాచిగూడ హాస్టల్లో వెళ్ళి గవర్నమెంట్ ఇప్పుడు కనుక తెరిచి ఉంటే కనుక వాళ్ళందరూ వెళ్ళి అక్కడ చదివితే మనీ సేఫ్ అయ్యాయి కదా, మనీ సేఫ్ అవుతుండే కదా. ఇప్పుడు ప్రైవేట్ హాస్టల్లో వెళ్ళాలి, అక్కడ ఫీజులు కట్టాలి, అడ్మిషన్ ఫీజులు కట్టుకోవాలి, బుక్స్ బయట కొనుక్కోవాలి, మళ్ళీ ప్రిపేర్ కావాలి, ఇంకా ఉద్యోగాల సంఖ్య లేదు. ఇవన్నీ ఆలోచించకుండా సూర్యన్న నువ్వు పోరాటం చేస్తే చేస్తారంటే బరాబర్ నేను చేస్తా, it have time, నేను చేస్తున్న పోరాటం.
కాచుల హాస్టల్ తెరిపించాలి, డిఎస్సి యాభై ప్రకటించాలి. ఇది నా రెండు డిమాండ్లు అయిపోయినాయి. ఇంకో విషయం చాలామందికి అర్థం కాదు, కేవలం డిఎస్సి గ్రూప్ వన్ గ్రూప్ ఇవే కాదు, ఇవే కాదు ఉద్యోగాలు అంటే మీకు అర్థం కావట్లే. ఈ ఈ విషయాన్ని తెర మీద తీసుకొచ్చారు, ఓకేనా? ఈ విషయం గురించి జనాలు మాట్లాడుకోవాలి. కేసీఆర్ చేసిన స్కాములన్నీ దా దాదాపు ఒక ముప్పై రోజుల వార్తలు వచ్చాయి కదా. పవర్ పవర్ స్కామ్ ఏమైపోయింది ఏమైపోయింది పవర్ స్కామ్? ఆ విషయం గురించి ఇప్పుడు ఎందుకు మాట్లాడలే? కాళేశ్వరం ప్రాజెక్టు ఎక్కడన్నా పేపర్లు వస్తామా? ఎందుకు రావట్లే? ఎందుకు రావట్లే కాళేశ్వరం పేపర్? కాళేశ్వరం కాళేశ్వరం జరిగిన అవకతవకలు ఎందుకు పేపర్లు రావట్లే? తరలిలో భూములు భూములు వేల భూములు వేలం వేశారట, అవి ఎందుకు పేపర్ రావట్లే? ఏం జరుగుతుంది రాష్ట్రంలో? వాటన్నిటిని కప్పి వాటన్నిటి విషయం ఎవరు మాట్లాడాలని చెప్పేసి డిఎస్సి అనే విషయం పైకి వచ్చింది మిత్రులారా. ఇది ధృవ, మీరు ధృవ సినిమాలో ధృవ సినిమా మీరు చూస్తే ఎట్లుంటుందో తెలుసా? ఒక విషయాన్ని కప్పించుకోవడం కోసం ఇంకో విషయం తెర మీదకి వస్తుంది, అది వార్తలో హెడ్లైన్గా ఉంటుంది. అది మెయిన్ విషయం, అది మాట్లాడాలి మనం. రేవంత్ రెడ్డి, కేసీఆర్, బండి సంజయ్, కిషన్ రెడ్డి అంతా ఒకటే, అంత కలిసికట్టుగా పనిచేస్తారు. తెలియకుండా ప్రజల కోసం నిరుద్యోగులు మన రోడ్ల మీద ధర్నా చేసి మనం అరెస్ట్ అయితే మనం జైలు పాలవుతాం, మన కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. మీకు అర్థమైంది నేను చెప్పిన లాజిక్? ఆ అన్ని విషయాలు కప్పిపుచ్చడానికి ఈ విషయం తెర మీదకి వచ్చి ఇప్పుడు అందరు ధర్నాలు, రాష్ట్రకులు మొత్తం విద్యార్థులు దేని గురించి చేయాలి? డిఎస్సి గురించి చేయాలి. మరి రేవంత్ రెడ్డి అదంతా సద్దుమతి అయిపోయిన తర్వాత ఎవరు లోన్ లోటు పైన పడ అయిన తర్వాత మళ్ళీ ఏ డిఎస్సి కోసం పెంచుతా అని చెప్తాడు. అప్పుడు మళ్ళీ ఈ విద్యార్థులు పాలాభిషేకాలు చేస్తారు. ప్రశ్నించే గొంతులు ఏమైపోతారు? అరెస్ట్ అయిపోతారు. నేనేమంటున్నా అంటే డిఎస్సికి యాభై వేలు ఏదేమైనా డిఎస్సికి యాభై వేలు పెంచాలి. ఇది ఇంకో పెద్ద అతిపెద్ద సమస్య ఉంది తెలంగాణ రాష్ట్రంలో. అదేంటంటే బాగా గమనించండి, అసలు తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని శాఖలు ఉన్నాయి అని మనం గమనిస్తే కనుక రెండు వందల ఎన్ రెండు వందల ఎనభై తొమ్మిదితో ఎనభై తొమ్మిది సంస్థలతో కూడిన ముప్పై మూడు విభాగాలు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. టీచర్ ఉద్యోగాలు కావచ్చు, డిఎస్సి ఉద్యోగాలు, దానిలో ఒకటే విభాగం అనుకోండి. ఇంకా ముప్పై రెండు విభాగాలు ఉన్నాయండి తెలంగాణ రాష్ట్రంలో. అసలు ఎన్ని ఖాళీలు ఉన్నాయి బాగా గమనించండి. గ్రామంలో ప్రభుత్వ ఉద్యోగాలు ఎన్ని ఉంటాయి, మండలంలో ఎన్ని ఉంటాయి, ఓకేనా, జిల్లా పరిధిలో ఎన్ని ఉంటాయి, రాష్ట్ర పరిధిలో ఉంటాయి, ఎన్ని విభాగాలు ఎన్ని ఖాళీలు ఉంటాయి లెక్క తీస్తే కనుక మీకు తెలుసు లేదు. కరెక్ట్ డిపార్ట్మెంట్ విధానం కావచ్చు, కరెక్ట్ ఉద్యోగాలు చేసే విధానాలు కనుక బయటకు తీస్తే కనుక నా అంచనా ప్రకారం ఎగ్జాక్ట్లీ ఏటా పది లక్షల ఉద్యోగాలు ఇవ్వచ్చు. ఏటా పది లక్షలు, ఐదు సంవత్సరాలు యాభై లక్షల ఉద్యోగాలు ఇవ్వచ్చు అండి.
ఐదు సంవత్సరాలు యాభై లక్షల ఉద్యోగాలు ఇవ్వచ్చు. ఇవ్వ ఇవ్వడానికి సాధ్యమా? బరాబర్ సాధ్యమే. అవును, రండి నా స్టూడియోకు, నేను చెప్తా. ఇంటికి ఒక ఉద్యోగం కూడా ఇవ్వచ్చు తెలంగాణ రాష్ట్రంలో. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నినాదం ఏంటి అసలు తెలుసా? తెలంగాణ రాష్ట్రం ఎందుకు ఏర్పడింది తెలుసా? ఒకటే నినాదం, ఇంటికి ఒక ఉద్యోగం నినాదం. ఆ నినాదంతో కేసీఆర్ మోసం చేసిండు. ఇప్పుడు ఇంటికి ఒక నినాదం ఉద్యమం పేరుతో బయటకు వస్తే బరాబర్ ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తారండి. లేరా? ఇంటికి ఒక ఉద్యోగం లే ఇవ్వరేలా? బరాబర్ ఇస్తారు. నాది ఉంది, బరాబర్ ఇంటికి ఒక ఉద్యోగం ఇవ్వచ్చు. ఆ కాన్సెప్ట్ సంపదను సృష్టించవచ్చు, ఉద్యోగాలు కొత్తగా చేయొచ్చు, మనం ఉద్యోగాలు కొత్తగా సృష్టించవచ్చు. ఉన్నాయండి, బరాబర్ ఉండొచ్చు, కానీ అవి చేయరు. ఇంటింటికి ఉద్యోగం అవసరం లేదండి మాకు. ఈ ముప్పై రెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది సంస్థలకు ఉన్న ముప్పై మూడు విభాగాలు ఉన్నాయిగా, ఆ ముప్పై మూడు విభాగాలు కనుక ఉద్యోగాలు జారీ చేయండి. అసలు నిరుద్యోగులు, విద్యార్థులు మనం ఇప్పుడు పోరాటం చేయాల్సి డిఎస్సి గురించో లేకుంటే గ్రూప్ వన్ గురించి దాని గురించి కాదు. ఇప్పుడు మనం పోరాటం చేయాల్సింది చెప్పాలా, అసలు ఖాళీగా ఎన్ని ఉన్నాయి ఉద్యోగాలు, ఎన్ని ఖాళీ ఉన్నాయి? ప్రతి డిపార్ట్మెంట్లో అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ బేస్ ఉద్యోగాలు ఉన్నాయండి. వాళ్ళని పర్మనెంట్ చేయండి, లేదా వాళ్ళ స్థానంలో వేరే వాళ్ళని భర్తీ చేయండి. అదే అంటున్నాం. ఇంకా ఎన్నో ఖాళీ ఉన్నాయి, కేవలం పద్నాలుగు వేలు యాభై వేలు కాదు, ఎన్నో ఖాళీ ఉన్నాయి, పది లక్షల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి. కానీ తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళకి ఇచ్చే జీతాలే ఇప్పుడు అంతా అప్పు అయిపోయింది. ఏమైపోయింది? అంతా అప్పు అయిపోయింది. కాబట్టి కేసీఆర్ ప పదమూడు లక్షల కోట్లు అప్పు చేసిండు. రేవంత్ రెడ్డి గెలిచిన తర్వాత ఇరవై నాలుగు లక్షల అప్పు, ఇరవై నాలుగు కోట్లు అప్పు అయింది. అప్పటికే ఇరవై నాలుగు వేల కోట్లు అప్పు అయింది. బడ్జెట్ సరిపోతలేదు అంటారు. బాగా గమనించండి మిత్రులు, సూర్య చెప్తున్నా, ఇంటికి ఒక ఉద్యోగం బరాబరి ఇవ్వచ్చు. ఎట్లా చెప్పాలా నేను చెప్పాలా? రైతు బంధు, రైతు భరోసాలు ఇవైతే ఏమైతే స్కీమ్ ప్రభుత్వం ఉచితంగా ఇచ్చే స్కీములన్నీ రద్దు చేసి ఇంటికి ఒక ఉద్యోగం ఇవ్వండి. ఏ స్కీమ్ ప్రజలకు అవసరం లేదు, వాళ్ళ కుటుంబాన్ని పోషించుకుంటాడు, చేయలేడా? ఇంటికి ఒక ఉద్యోగం బరాబరి ఇవ్వచ్చు. కానీ రాజకీయ నాకు ఉచిత పథకాలు అలవాటు చేసింది కాబట్టి పిచ్చో లేక ప్రజలు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇవ్వరు. మనం ధర్నా చేయాల్సింది నేనేమన్నా అసలు ఇప్పుడు చేయాల్సింది ఒకటే విషయం అండి, ఎన్ని ఖాళీలు ఉన్నాయి అని ప్రక్షాళన చేయాలి. ఎన్ని ఖాళీలు ఉన్నాయి అని తెలియాలి అందరికీ. ఎన్ని ఖాళీలు ఉన్నాయి అసలు అది దాని గురించి చేయట్లే ప్రజలారా, మీకు అర్థం కావట్లే. అసలు ఎన్నో పోస్టులు ఖాళీ ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి ఖాళీ తెలుసా? ప్రతి డిపార్ట్మెంట్లో ఖాళీ ఉన్నాయి తెలుసా? అందరు బరబ్బర్ లంచాలు తీసుకోకుండా అవినీతి చేయకుండా వర్క్ చేస్తే కనుక దేశం మొత్తం అగ్రస్థానం ఉంటుంది మనది, డెవలప్డ్ అయిపోతుంది విత్ ఇన్ వన్ మంత్లో. అలా చేయట్లే. ఏదో డిఎస్సి పెంచాలి, సూర్యన్న నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడితే అమ్ముడు పోయినావు రేవంత్ రెడ్డికి. రేవంత్ రెడ్డికి నేనేందుకు అమ్ముడు పోతాను? నాకు ఏం అవసరం రేవంత్ రెడ్డికి? ఈఎంఐల కోసం గ్రూప్లలో అడుక్కుంటా డబ్బులు, కానీ అమ్ముడు పోయే రకం కాదు సూరన్న, గుర్తుపెట్టుకోండి. సూరన్న కొనే ప్రింటింగ్ మిషన్ పుట్టలేదని చెప్తాను, ఖబర్దారు చెప్తున్నా. నా కోసం ఎవరన్నా సవాల్ ఇస్తారు రండి, నిరూపించండి. నా స్టూడియోకి ఆల్వేస్ welcome. నిరుద్యోగులు రండి, టీచర్స్ రండి, విద్యార్థి సంఘాలు రండి, నేను మాట్లాడతా బరాబర్.
నేను చేస్తున్న దీన్ని సమయ దమ్ముంటే మీరు షేర్ చేయండి. ఐదు వేల పోస్టులు డిఎస్సి కోసం ఇవ్వండి దమ్ముంటే. సారీ, ఐదు వేలు కాదండి, యాభై వేల పోస్టులు డిఎస్సికి ఏకకాలంలో పెట్టండి, అప్పుడు పరీక్ష నిర్వహించండి నేను డిమాండ్ చేస్తున్నా. కాచిగూడ హాస్టల్ తెరవండి, అక్కడ అందరినీ చదివించండి, వాళ్ళకు ఫీజులు తక్కువ అయితే నేను పోరాటం చేస్తున్నా. ఖాళీలు ఎన్ని ఉన్నాయి అన్ని రిలీజ్ చేయండి, దానికోసం ఒక చట్టం తీసుకురండి, ఒక జీవో రిలీజ్ చేయండి. ఇన్ని ఖాళీలు ఉన్నాయి ప్రతి డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్లో అన్నిటిని మేము ఏ కాలంలో భర్తీ చేస్తాం, ప్రతి సంవత్సరం రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పండి. అది చేయండి దమ్ముంటే, దాని కొరకు పోరాటం చేయండి. నేను మద్దతు ఇస్తా, నేను మద్దతు ఇస్తా, చేస్తారా? ఇది ఫ్రెండ్స్ నా వార్త. ఇంకెవరన్నా నాకు తప్పు అని దానికి నేనేం చేయలేను. ఇప్పటికీ బాగా ఇంకో గమనించండి, ఉదాంతాలు సృష్టించే వాళ్ళని వాళ్ళని నమ్మి ప్రయోజనం లేదు. నాకు అంత టైం కూడా లేదు. నేను పొద్దున్న లేస్తే బిజీ బిజీగా ఆర్టికల్స్ రాయడం, కవిత్వాలు రాయడం, ఏదైనా బుక్స్ కొత్తగా రాయడం కావచ్చు, పెద్దవాళ్ళతో పరిచయం చేసుకోవడం, సలహాలు సూచనలు తీసుకోవడం చేస్తున్నాను. దయచేసి మీ మనోభావాలు దెబ్బ క్షమించండి, కానీ నా మనోభావాలు దెబ్బతిన్నాయి. అమ్ముడు పోయావు అది పోయావు అని కాదు అంటే నాకు ఎట్లా కోపం, ఎందుకంటే ఇప్పుడిప్పుడే ఛానల్ నడిపిస్తున్నా. కానీ మీరే ఎవరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలో వాళ్ళని చేయట్లే, కానీ పనికి మానవులు అందరినీ సబ్స్క్రైబ్ చేస్తాను. గమనించండి మిత్రులారా, please request, try to share my video. D S C కొరకు యాభై వేల పోస్టులు వెంటనే మెగా డిఎస్సి ప్రకటించాలి, ఉద్యోగాలు ఇవ్వాలి, అది నా డిమాండ్. కాచిగూడ హాస్టల్ తెరవాలి, ఇది నా డిమాండ్. ఇవి రెండు మాత్రం నా డిమాండ్ ప్రస్తుతం ఉన్నాయి. దాని కొరకు నేను పోరాటం చేస్తున్నాను friends. Thank you for watching this video.